సాయి బంధువులకి నమస్కారం. మనం ఎప్పుడైనా సరే మన పూజ మందిరం గదిలో సాయినాథుని యొక్క ప్రతిమను, అంటే బాబావారి యొక్క చిత్రపటాన్ని మన పూజ మందిరం గదిలో ఉంచినప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటంటే, బాబావారి యొక్క చిత్రపటాన్ని కేవలం ఈ ముఖం వరకు మాత్రం ఉండేలా పూజా మందిరం గదిలో పెడుతుంటారు. అలా ఎప్పుడు కూడా పెట్టకండి. ఎందుకంటే బాబా సమర్థ సద్గురువు. గురువు అంటే గురువుకి పాదాలు చాలా ముఖ్యం. కాబట్టి బాబా యొక్క ముఖం నుంచి బాబా యొక్క పాదాల వరకు పూర్తిగా ఉండేలాగా బాబావారి యొక్క చిత్రపటాన్ని మీ పూజా మందిర గదిలో ఉంచుకోండి. అంతేగాని ముఖం వరకు ఉండే చిత్రపటాలు మాత్రం పెట్టకండి. ఒకవేళ మీరు అలా పెట్టినా కూడా వాటిని పక్కకి జరిపి బాబా యొక్క ముఖం నుంచి పాదాల వరకు ఉండేలా బాబావారి యొక్క చిత్రపటాన్ని పూజా మందిర గదిలో పెట్టుకోండి. బాబా ఒక మాట అంటారు, నాకు నా ఫోటోకి భేదం లేదు అని. కాబట్టి సాయినాథుని చిత్రపటం మన పూజ మందిరం గదిలో ఉంటే సాక్షాత్తు సాయిబాబా మన ఇంట్లో ఒక యజమానిగా ఉన్నట్లే.